నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, మరి దానిపైన మీడియాలో వస్తున్నటువంటి కథనాలపైన బీఆర్ఎస్ నేతలు ఈ రోజున దాడులకి తెగబడినటువంటి వైనం అయితే కనుక పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో KTR పాత్ర ఉంది, మరి ఆయన ఆధ్వర్యంలోనే అనేక మంది ఫోన్లు ట్యాప్ చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పటికే అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో కూడా ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది అనేటువంటి అంశాలు కూడా బహిర్గతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున మహా టీవీలో గడిచిన 2-3 రోజులుగా మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో KTR కీలక భూమిక పోషించారు, ఆయనదే కీలక పాత్ర అంటూ కొన్ని కథనాలు రావడంతో బీఆర్ఎస్ శ్రేణులు మరి ఈ రోజున మహా టీవీ కార్యాలయం పైన దాడి చేశారు, సిబ్బంది పైన దాడి చేశారు, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని, అక్కడ ఉండేటువంటి కార్లని, వాళ్ళ లైవ్ టెలికాస్ట్ అందించేటువంటి ఓబీ వెహికల్ని, అలాగే అక్కడ లోపల ఉండేటువంటి ఫర్నిచర్ని, బయట ఉండేటువంటి అద్దాలు అంతా కూడా కార్యాలయాన్నే పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ ఉన్న ఉద్యోగుల్ని కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్లపైన కూడా దాడికి తెగబడినటువంటి పరిస్థితి. మరి ఒక మీడియా సంస్థ పైన రాజకీయాల్లో ఉంటూ, ప్రజా జీవితంలో ఉంటూ, అందులోనూ ఒక మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఆయన ఉసిగొల్పితే వచ్చినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఒక మీడియా పైన, మీడియా సంస్థలపైన దాడి చేయటం, ఉద్యోగులపైన దాడి చేయటం ఎంతవరకు హర్షణీయమైనటువంటి అంశం అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు.
సార్, ముఖ్యంగా మీడియా అంటే మనం ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకుంటాం మన సమాజంలో. అలాంటి మీడియాలో ఒకవేళ ఏమైనా కథనాలు వచ్చినాయి, ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, ఏ వ్యక్తికి అయినా కూడా వ్యతిరేకంగా కథనాలు వచ్చినాయి అంటే ఆయన ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అయితే ఖండించవచ్చు, లేదు అవి తప్పుడు కథనాలు, అవి తన మనోభావాల్ని తన ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా ఉంటే వాటిపైన లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ భౌతిక దాడులకు దిగటం, అందులోనూ ఒక మీడియా సంస్థ పైన, అందులో ఉండేటువంటి ఉద్యోగులపైన దాడులు చేయడం, కార్యాలయాల్ని ధ్వంసం చేయడం, అక్కడ ఉండే కార్లు, వెహికల్స్ని ధ్వంసం చేయడం, ఈ రకంగా ఆస్తి నష్టం తలబెట్టడం అంటే మరి ఈ రకమైనటువంటి వ్యక్తులు రాజకీయాల్లో కొనసాగచ్చా? రాజకీయాల్లో ఉంటూ ప్రజా జీవితంలో ఉంటూ ఇలాంటి దాడులకు ఉసిగొల్పడం అంటే ఎలా చూడాలి? అసలు మీడియా పైన దాడిని ఎలా చూడాలి?
అంటే సతీష్ గారు, ఇతర పార్టీలు చేస్తే నేను కూడా అంత పెద్ద ఆశ్చర్యపోయేవాడిని కాదు. ఉద్యమ పార్టీగా ప్రజల్లో నుంచి దాదాపు ఒక 2 దశాబ్దాల పాటు ఉద్యమం నిర్వహించి ప్రజలతో మమేకమైన పార్టీ అనిపించుకున్న టీఆర్ఎస్, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇలా చేయటం అనేది కొద్దిగా ఆశ్చర్యం కలిగిస్తుంది. అదే ఒక బాధ్యత లేని, లేకపోతే ఒక క్రమశిక్షణ లేని, లేకపోతే ఒక నిర్ణీతమైనటువంటి లక్ష్యాలు లేని పార్టీ అల్లరి చిల్లరాళ్ళు చేస్తే పెద్ద పట్టించుకోవాల్సిన అంశం కాదు. కానీ బీఆర్ఎస్ లాంటి పార్టీ వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా ప్రభుత్వాన్ని చేపట్టాలని పేరు కూడా మార్చుకున్న పార్టీ ఇంత చిన్న చిన్న కార్యక్రమాలు చేయటం చాలా తప్పుగానే అనిపిస్తుంది నాకు కూడా. ఇప్పుడు పత్రికా కార్యాలయాల మీద లేకపోతే ఛానల్స్ కార్యాలయాల మీద దాడి చేయటం అంటే పత్రికల స్వేచ్ఛ మీద దెబ్బతీయటం ఒకటి, తర్వాత ఏదైనా నిరసన ప్రదర్శన చేయటం వేరు, పత్రికా ఆ ఛానల్ని పూర్తిగా మూసివేసే విధంగా ధ్వంసం చేసి నష్టపరిచి అక్కడ ఉండే ఉద్యోగుల జీవనోపాధి మీద కూడా దెబ్బ కొట్టినట్టు. ఒక్కోసారి ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ ఛానల్స్ మనుగడ సాగించలేవు, దాంతోనే బంద్ అయిపోతాయి, ఆ నష్టాన్ని కవర్ చేసుకోలేక. అంత తీవ్రమైన దాడిగా జరిగింది. అది కొంచెం నాకు కూడా బాధ అనిపిస్తుంది. బీఆర్ఎస్ లాంటి పార్టీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది నిజంగా అంటే గతంలో ఫోన్ ట్యాపింగ్ లేదా ఇదే ఫస్ట్ టైం అని నేను చెప్పట్లేదు. అంటే రాజకీయంగా ప్రత్యర్థుల్ని ఫోన్ ట్యాప్ చేయటం చూశాము, అంత మేరకి చాలా కాలంగా ఒక 3 దశాబ్దాల క్రితం నుంచి కూడా ఉంది. కానీ ఇక్కడ తెలంగాణ జరిగిన ఫోన్ ట్యాపింగ్ రకరకాల ప్రయోజనాలతో జరిగినాయి ఇక్కడ. అది కొంచెం బాధాకరమైన విషయం. బీఆర్ఎస్ చేసిన ఈ దాడి రాజకీయ ప్రయోజనాల కోసం చేశారు. దానికి తోడు ఇందులో KTR చాలా కీలక పాత్ర పోషించాడని చెబుతున్నారు. KTR తను కొంతమంది సినిమా తారల్ని, కొంతమంది మోడల్స్ని, ఇలాంటి కొంతమంది మహిళల్ని ప్రత్యేకంగా టార్గెట్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ విధంగా వాళ్ళని లోబరుచుకున్నారనేది గతంలో కూడా జరిగినాయి, ఆరోపణలు వచ్చినాయి.
ఆరోపణలు ఉన్నాయి.
దాని మీద చాలా విస్తృత చర్చ కూడా జరిగింది. తర్వాత పనిలో
నేరుగా అసలు మంత్రి కొండా సురేఖ గారు ఆరోపణలు చేస్తే న్యాయస్థానానికి కూడా వెళ్ళారు.
కూడా వెళ్ళారు.
అవును,
తర్వాత ఇంకోటి ఏంటంటే సమంత మీద, తర్వాత అమ్మాయి రకుల్ ప్రీత్ సింగ్ చాలా పేర్లు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి.
రకుల్ ప్రీత్ సింగ్ అంటూ కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎస్,
అయితే ఇంకోటి ఏంటంటే ఈ షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు వైవి సుబ్బారెడ్డి స్వయంగా షర్మిలకే వినిపించాడు ఆ ట్యాప్
అసలు కవిత గారికి KTR కి ఇప్పుడు గొడవ కూడా ఆవిడ ఫోన్ ట్యాప్ చేయించాడు అని చెప్పి.
అని కూడా అంటున్నారు. మరి అలా రకరకాల తర్వాత ఇది ఇంకోటి ఏంటంటే స్వామి కార్యం స్వకార్యం అని కొంతమంది పోలీస్ అధికారులు పనిలో పనిగా కొంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్, బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్ల ఫోన్లు కూడా, ఇండస్ట్రియలిస్టుల ఫోన్లని ట్యాప్ చేశారు. అట్లాగే సొసైటీలో చాలా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు కూడా వసూలు చేశారని కూడా వచ్చినాయి. అంటే 3-4 అంచెలుగా జరిగినాయి. గతంలో ఒకటే టార్గెట్, పొలిటికల్ అపోనెంట్సే. కానీ ఇప్పుడు అట్లా కాదు, రకరకాలు ఎవరి స్వార్థం ప్రకారం వాళ్ళు చేసుకుంటే ఎలాగో సందు దొరికింది కదా అని ఎవరైతే ఆ పనిలో ఇన్వాల్వ్ అయిన ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళకి అవసరమైన డబ్బులు వసూలు చేసుకున్న పరిస్థితి కూడా తెలంగాణలో జరిగింది. ఇది కొత్తగా కనిపిస్తుంది. ఇవాళ పొద్దున మహా టీవీ మీద జరిగిన దాడి ఏదో యాదృచ్ఛికంగా వెళ్ళి 2 రాళ్ళు వేసి వచ్చారనో లేకపోతే అక్కడ ఉన్న పూల కుండీలు పగలగొట్టారనో కాదు, లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ కంప్యూటర్స్ని, తర్వాత ఇతర ప్రసార సామగ్రిని, ఓబీ వ్యాన్ల్ని, ఇతర కారుల్ని, అద్దాలు అన్నీ, అంటే ఇక ఆఫీసు ఇంకా ప్రసారాలు మానేయాలి అనే స్థితిగా అంత టార్గెటెడ్గా చేశారు.
అసలు బయట నుంచి ఈ సైజు రాళ్ళు లోపలికి ఉద్యోగులు అక్కడ నుంచుంటే వాళ్ళ మీదకి విసిరి.
రాళ్ళు తీసుకెళ్లారు. అవును అవును, వాళ్ళు భయపెట్టారు. వాళ్ళ భయం ఏంటి, దెబ్బలు తగులుతాయి అసలు ఆ ఉద్యోగులకి. ఇప్పుడు ఏదన్నా నిరసన అంటే రెండు రాళ్ళు వేసేసి వెళ్ళిపోతే, ఏదో బోర్డులు పగలగొట్టి వెళ్తే పెద్ద విషయం కాదు. అందులోనూ బీఆర్ఎస్ లాంటి పార్టీ ఇప్పుడు ఇవాళ వాళ్ళు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. అవతల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, తర్వాత అంతకుముందు 2 సార్లు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజల ముందు రౌడీయిజంగా చేస్తే ప్రజల ముందు విలువే ఉంటుందండి. ఒక ఉద్యమ పార్టీగా గౌరవించారు, ఆదరించారు, అభిమానించారు, అధికారం ఇచ్చారు. కానీ వీళ్ళు అంతర్గతంగా చేసుకున్న లోపాల మూలాన ప్రజలకు దూరం అయ్యారు కానీ లేకపోతే ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఢిల్లీ లిక్కర్ కానివ్వండి, తర్వాత వీళ్ళ మీద వచ్చినటువంటి కొన్ని ఆరోపణలు ఇలాంటివే, తర్వాత ఫామ్ హౌస్ గురించి KTR ఫామ్ హౌస్ మీద కూడా పెద్ద వివాదం చెలరేగింది, మీకు గుర్తుండే ఉంటుంది.
అవును అవును
దాని మీద డ్రోన్ ఎగరేశాడని రేవంత్ రెడ్డి మీద గారు కేసు పెట్టడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి.
అవును
ఇప్పుడు మరి అసలు ఆ ఫామ్ హౌస్ ఏమైందో దాని సంగతి బయటికి రావట్లా. మరి అది మరి ఏంటి అసలు వాస్తవాలనేది తెలీదు. ఇవాళ మహా టీవీ మీద జరిగిన దాడి మాత్రం ఎవరైనా కూడా ఖండించాల్సిందే. ఇటువంటిది బీఆర్ఎస్ పార్టీయే చేస్తే ఇది ఇతర పార్టీలకు కూడా వాళ్ళు ఒక దోవ చూపించినట్టుగా అవుతుంది. బాధ్యత కలిగిన రేపు సమాజంలో, తెలంగాణ సమాజంలో ఒక బాధ్యత కలిగిన పార్టీగా చూడాలంటే ప్రజలు ఎలా గౌరవిస్తారు ఇట్లాంటిది దాడులు చేస్తే ప్రజలు? ఇప్పుడు ఇవాళ మహా టీవీ మీద అయింది, రేపు ప్రజల ఆస్తుల మీద కూడా చేస్తారనే భయం ఉంటుంది కదా.
అవును.
ఏదైనా సంయమనం పాటించాలి, అంతేగాని ఏదైనా ఉంటే లీగల్గా చూసుకోవాలి, లేదంటే ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేయొచ్చు, బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషను వాళ్ళకి కంప్లైంట్ చేసి వీళ్ళ ఛానల్స్కి సెటిలైట్ లింకుని ఆపమని ఏమైనా అభ్యంతరాలు ఉంటే రాయొచ్చు. లేకపోతే డిగ్నిఫైడ్గా నిరసన ప్రదర్శన చేసినా ఆ ఎఫెక్ట్ ఉంటుంది, ఉండకుండా ఏం పోదు. మిగిలిన టీవీలు కూడా ప్రసారాలు కూడా చేస్తాయి. వాళ్ళ ఈవెన్ మహా టీవీ కూడా చూపిస్తుంది, మా కార్యాలయం ముందు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి నిరసన ప్రదర్శన చేశారు పలానా అంశం మీదని. అంతేగాని ఇట్లా దౌర్జన్యకరంగా దాడులు చేసి ఉద్యోగుల జీవనోపాధిని దెబ్బ కొట్టడం, ఆస్తులను ధ్వంసం చేయటం, ఇది ఎవరు కూడా హర్షించదగ్గ పరిణామం అయితే కాదని చెప్పొచ్చు.